హనుమకొండలో ఉదయం నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో జేఎన్ఎస్ స్టేడియం జలమయమైంది. అండర్-19 జూనియర్ కళాశాల క్రీడా పోటీలు జరుగుతుండటంతో ఉమ్మడి జిల్లాల నుండి సుమారు 500 మంది క్రీడాకారులు పాల్గొంటున్నారు. భారీ వర్షం కారణంగా స్టేడియం మొత్తం నీట మునిగిపోయి క్రీడాకారులు బయటకు రావడంలో ఇబ్బంది పడ్డారు. ఈ సమయంలో యువజన క్రీడాభివృద్ధి అధికార గూలోతు అశోక్ కుమార్ స్వయంగా క్రీడాకారులను భుజాలపై మోసి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఆయన ధైర్య సాహసం, మానవత్వం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంది. డివైఎస్ఓతో పాటు కోచ్లు, సిబ్బంది సహాయక చర్యలు పాల్గొన్నారు.
ఇప్పుడు అసలు ఎక్కడికి వెళ్ళాలో తెలుస్తలేదు.